మైదా పిండిని తినడం వల్ల ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. అందుకే పోషకాహార నిపుణులు మైదాను పూర్తిగా తినటం మానేయడమే మంచిదని సూచిస్తున్నారు. మైదా పిండితో చేసిన ఆహార పదార్థాలు తినడం వల్ల శరీరానికి అందే ఆరోగ్య ప్రయోజనాలు ఏమీ ఉండవు. కానీ ఇందులో వాడిన రసాయనాల వల్ల మాత్రం దీర్ఘకాలికంగా కొన్ని సమస్యలు రావచ్చు. ఈ మైదా పిండిలో ముఖ్యంగా పొటాషియం బ్రోమైడ్ను ఉపయోగిస్తారు. ఇది క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని పెంచుతుంది. నిజానికి బ్రోమేట్ పై నిషేధం కూడా ఉంది. దాన్ని తిని ఎన్నో కీటకాలు కూడా చనిపోతాయి. కాబట్టి మైదా పిండితో చేసిన వంటకాలకు దూరంగా ఉండటమే మంచిది. మార్కెట్లో మైదాతో చేసిన వంటకాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. నిజానికి వాటిని మైదాతోనే చేస్తారని తెలియక చాలామంది తినేస్తూ ఉంటారు. పరోటా, పూరి, రుమాల్ రోటీ, కేకులు, రవ్వ దోశలు, కాజాలు, బాదుషాలు, జిలేబీలు, కొబ్బర్లు, బ్రెడ్లు ఇవన్నీ కూడా మైదాతోనే చేసిన వంటకాలే. వీటిని నిత్యం తింటే కొన్ని రకాల అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. మైదాతో చేసిన ప్రతి వంటకాన్ని గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు అనే నిజాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఇంట్లో మైదాతో చేసిన వంటకాలను నిషేధించండి. పూర్తిగా గోధుమ పిండితోనే తయారు చేసేందుకు ప్రయత్నించండి. గోధుమ పిండితో చేసిన వంటకాలు రుచిగా కూడా ఉంటాయి. మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటే మైదా పిండిని పూర్తిగా తినడం మానేయడం ఒకటే ఉత్తమ మార్గం. మైదా పిండి పంచదార కలిపి తయారయ్యే వంటకాల సంఖ్య చాలా ఎక్కువ. ఈ రెండు కలిస్తే ఆరోగ్యానికి చాలా ముప్పు. అయినా అవి రుచిగా ఉండటంతో మైదా పిండిని, స్వీట్లను తినేవారి సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. మైదా పిండి దేనితో తయారు చేస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? అది నేరుగా ఏ గింజల నుండి తయారవ్వదు. రాగి పిండి కావాలంటే రాగులను మరపట్టిస్తారు. బియ్యం పిండి కావాలంటే బియ్యాన్ని మరపట్టించి పొడి చేస్తారు. మరి మైదా పిండి మాత్రం అలా తయారు కాదు. దీన్ని ఉత్పత్తి చేసే పద్ధతిలో ఆరోగ్య ప్రమాదకారకాలు కలుస్తాయి. అందుకే మైదా పిండిని దూరం ఉంచమని చెప్తున్నారు. చపాతీలు చేసే గోధుమ పిండిని తయారు చేసేందుకు గోధుమలను ఉపయోగిస్తారు. గోధుమ పిండి తయారీలో ఎలాంటి రసాయనాలు కలపరు. కేవలం గోధుమలను మరపట్టించి పిండి తయారు చేస్తారు. అయితే మైదా పిండి మాత్రం మరో విధంగా తయారవుతుంది. గోధుమలను బాగా పాలిష్ చేస్తారు. ఇలా పాలిష్ చేసినప్పుడు గోధుమలపై ఉన్న పై పొరలన్నీ తొలగిపోతాయి. అందుకే మైదా పిండి తెల్లగా వస్తుంది. గోధుమలతో తయారైనా కూడా దాని రంగు తెల్లగా ఉండటానికి ఈ పాలిష్ చేయటమే కారణం. ఇప్పుడు బాగా పాలిష్ చేసిన గోధుమలను మరపట్టిస్తారు. దానికి మరింత తెలుపు రంగు వచ్చేందుకు benzoyl peroxide, chlorine gas, azodicarbonamide, potassium bromide వంటి రసాయనాలను కలుపుతారు. ఈ రసాయనాలన్నీ కలపటం వల్ల మైదా పిండి చాలా మెత్తగా తయారవుతుంది.